నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మా ట్రిప్లో భాగంగా ఇది సెకండ్ డే అనమాట. సో ఫస్ట్ డే రోజు మేము badrachalam వెళ్ళాము, అలాగే పాపికొండలో వెళ్ళాము కదా. సో ఈ సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఆ రోజు మార్నింగే లేచి రెడీ అయిపోయామన్నమాట. సో ఈరోజు మేము parnasala వెళ్తున్నామండి. సో రాముల వారు సీతమ్మ గారు మొత్తం పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో మొత్తము అడు అడవులలో ఉంటూ ఉంటూ ఇక్కడికి వచ్చారనమాట. మన parnasala అయితే ఎక్కడైతే ఉందో అక్కడికి వచ్చారనమాట. మిగతా మూడు లాస్ట్ మూడు సంవత్సరాలు వాళ్ళు అక్కడే ఉన్నారనమాట. సో వాళ్ళ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ నివాసం ఎక్కడ ఉంది, ఏంటిది అనేది మొత్తం మనకు పర్ణశాలలో చూపిస్తారనమాట. ఆ బంగారు జింక కాలి గుర్తులు, అమ్మవారి పాదాలు, అలాగే రాముల వారి పాదాలు, సో ఇలా అప్పటి ఉన్న గుర్తులన్నీ మనకు పర్ణశాలలో చూపిస్తారనమాట. సో ఈ రోజు అయితే మేము పర్ణశాలకు వెళ్ళాం, అలాగే sitammavagu వాగు దగ్గరకు కూడా వెళ్ళామన్నమాట.
Hello, Chitti Kabru. I love you, my dear Roja and Tita.
so మీరు Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
You are Chandrarekha.
Let's start the video.
I think you are the my Darwin of the week of our respect. And where's my kiss?
car Bandh చేస్తావు.
Uh, my
మేము భద్రాచలంలోనే రూమ్ తీసుకున్నాం కాబట్టి badrachalam నుంచి మేము parnasala
జై శ్రీరామ్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రానికి మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే అది థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది, ఇంచుమించు అంతే ఉంది.
సరే. జై శ్రీరామ్ చెప్పు.
సో ఇక్కడికి వచ్చారు కొంచెం టైం పట్టింది.
నేను చెప్ప
చూసారు కదా, వచ్చేసాం మనము పర్ణశాలకి.
ఇక్కడ చూడు.
కానీ పర్ణశాలలో వాళ్ళు ఉన్న అమ్మవారు ఇంకా సీతమ్మవారు రాముల వారు ఉన్న ప్లేస్లో స్వయంభూగా కూడా స్వామివారు అమ్మవారు వెల్ వెలిసారనమాట.
జే కుక్క జై శ్రీరామ్.
సో అక్కడ గుడి కూడా ఉంది. గుడి తర్వాత పక్కన మనకు parnasala ఉంటుందన్నమాట. సో లోపలికైతే కెమెరా అయితే అలో చేయలేదు, స్ట్రిక్ట్లీ అసలు అలో లేదనమాట కెమెరా. సో లోపల ఏముందని అయితే చూ చూపించలేకపోతున్నాను. బట్ ఎవరైనా badrachalam వెళ్తే మాత్రం ఖచ్చితంగా పర్ణశాలకు వెళ్ళండి. ఎందుకంటే అసలు అప్పట్లో మనం దేవుళ్ళకు సంబంధించిన రియల్గా జరిగినవి మనము చాలా రేర్గా ఉంటుంది కదా చూడడానికి. సో చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ పిల్లలతో మాత్రం చాలా బాధ అండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ టాయ్స్ పిల్లలకు అట్రాక్ట్ చేసేవన్నీ ఉంటాయన్నమాట. సో గుడికి వెళ్ళే కన్నా ముందే ఇవన్నీ కొనిపించాలి. ఎన్ని కొనిపించిన ఇప్పటికీ టూ ప్లేసెస్లో రెండు సార్లు కొనిపించాం, అయినా కూడా మళ్ళీ టాయ్స్ కోసం ఏడుస్తున్నారు, టాయ్స్ కోసం అలుగుతున్నారు. సో పిల్లలతో ఇవన్నీ ఉండేటివి అనమాట. అసలు వాళ్ళ వాళ్ళని ఎలా కూల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అనేది నిజంగా అసలు ఆ సిచ్యువేషన్ ఉంటే తెలుస్తుంది. మనం ఎన్ని ఇప్పించినా కూడా మళ్ళీ ఇంకో కా ఇంకోటి కావాలని అడుగుతారనమాట.
ఏం కనిపిస్తలేవు, అందుకని నేను తీస్తలేను.
సో ఇప్పుడైతే వెళ్తున్నాం. చూస్తున్నారా, ఆల్రెడీ నిన్న ఫుల్ రెయిన్ పడిందంటే ఇక్కడ, అందుకే వాతావరణం అంతా ఇలా ఉంది చూసారుగా.
అలాగే
ఇప్పుడు కూడా కొంచెం రెయినీ రెయినీ సీజన్గానే ఉంది.
నువ్వు కింద పడకుండా చూడు ఫస్ట్.
సో ఆల్రెడీ మబ్బులు కూడా పట్టాయన్నమాట.
ఫోటో తీసి సిగరెట్.
లక్కీలీ ఆ రోజైతే వర్షం అయితే పడలేదు.
ఆ.
పోనీ కానీ ఒకరా
చూస్తున్నారు కదా, మా పాప అప్పటికే అలిగింది ఇప్పిమని. ఆల్రెడీ మేము టు పాపికొండల దగ్గర అలాగే badrachalam ఆల్రెడీ ఇప్పించాం. మళ్ళీ కూడా టాయ్స్ కావాలని అడుగుతుంది. వాళ్ళు అలిగి అలిగినప్పుడల్లా ఇప్పిస్తే కూడా వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది అనమాట. అందుకే మేము కొంచెం ఇగ్నోర్ చేసినట్టే చేసాము.
కారు వస్తుంది ముంగల.
సో ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఈ టెంపుల్ చాలా ప్రాముఖ్యత అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇక్కడే నివాసం ఉన్నారు. సో అది గుర్తుగా అమ్మవారు ఇంకా శ్రీరాముల వారు ఇక్కడే స్వయంభుగా వెలిసారనమాట. సో అందుకే ఇది చాలా ఫేమస్ టెంపుల్, చాలా పవిత్రత అనమాట. చాలా శక్తి కూడా ఉంటుందని అక్కడ వాళ్ళు చాలామంది చెప్పారు. అలాగే ఏవైతే ఏ ఫుడ్ అయితే తిని అమ్మవారు సీతారాముల వారు ఉన్నారో అదే ఫుడ్ అక్కడ చాలా అమ్ముతున్నారు అమ్ముతున్నారనమాట. సో ఇది చూస్తున్నాం కదా, ఇది parnasala కుటీరము. దర్శనం అయిపోయాక మేము ఇక్కడికి వచ్చాము. సో అక్కడ అక్కడికైతే మనకు ఫోన్స్ అస్సలు అలో లేవన్నమాట. సో లోపల లోపల అసలు వాళ్ళ ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఎక్కడ షెడ్ కట్టుకున్నారు, రాముల వారు ఎక్కడ పూజ చేసేవారు అనేది మొత్తం మనకు చూపిస్తారనమాట.
ఈ నుంచే జూమ్ ఈ నుంచే జూమ్ చేసి తీస్తున్నా అట్లా.
అలాగే బంగారు లేడీ కాలి గుర్తులు, అమ్మవారి పాదాలు, శ్రీరాముల వారి పాదాలు ఇలా అన్నీ ఉంటాయన్నమాట. badrachalam వస్తే మాత్రం ఖచ్చితంగా parnasala మిస్ చేసుకోకండి. సో
కొంచెం వైట్ షర్ట్ తగ్గితే రాముడు సీత కూడా కనిపిస్తారు ఈ నుంచి. ఫోటో తీస్తున్నా.
అయోధ్య నుంచి అరణ్యవాసం చేస్తూ వచ్చారు కదా పద్నాలుగు సంవత్సరాలు. సో వాళ్ళు ప్రతిసారి అరణ్యవాసం చేసే ప్రతిసారి వాళ్ళు ఎలాంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నారంటే వాటర్ ఉండే ప్లేస్ అనమాట. సో ఇక్కడికి వచ్చాక కూడా ఇక్కడ గోదావరి ఉండడము, ఇక్కడ పరిసరాలు ప్రశాంతంగా ఉండడం వల్ల ఈ స్థలాన్ని ఎంచుకున్నారంట అక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. సో ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా అప్పట్లో చాలా బాగుంటుండొచ్చు.
ఇప్పుడు వేయాలి అనాలి మేకప్ ఎక్కడికైనా ఇస్తాం.
సో చూసారు కదా, ఇక్కడ గోదావరి నది ఉందన్నమాట. అందుకే ఈ స్థలాన్ని ఎంచుకున్నారు. సో ఇక్కడ నుంచి మేము సీతమ్మ వాగుకి వెళ్ళామన్నమాట.
అట్లా అవుతుంది చూడు.
సో sitammavagu ఎందుకు ఏర్పడిందంటే టూ ప్లేసెస్ చాలా దగ్గరనే ఉంటాయి. బట్ sitammavagu ఎందుకు సపరేట్గా ఉంది అంటే అమ్మవారు థర్టీ డేస్లో ట్వంటీ ఫైవ్ డేస్ ఇక్కడ పర్ణశాలలో ఉంటే ఫైవ్ డేస్ సీతమ్మ వాగులో ఉంటారనమాట. అయితే ఆ sitammavagu ఎలా ఏర్పడింది, వాళ్ళ స్టోరీ ఏంది అసలు అనేది మొత్తం అక్కడ వాళ్ళు మనకు వివరంగా చెప్తారనమాట. మేమైతే సీతమ్మ వాగుకు వచ్చాము. సో నెలలో ఫైవ్ డేస్ అమ్మవారు దూరం ఉంటారు కాబట్టి ఆ దూరం ఉన్న రోజులు ఇక్కడ ఉంటారనమాట. సో ఆ మన్ అలాంటి ఆ ప్లేస్ కోసం అక్కడ వెతుకుతూ ఉన్నప్పుడు సీతమ్మ వారికి ఈ ప్లేస్ చాలా నచ్చిందనమాట. ఈ రాయి, ఈ ప్లేస్ చాలా నచ్చిందంట. సో అప్పుడు లక్ష్మణుతో చెప్పిందంట సీతమ్మ వారు, ఎవ్వరు ఎవ్వరు యూస్ చేయని వాటరు, ఇంతవరకు ఎవ్వరు చూడనటువంటి వాటరు, ఎవ్వరు యూస్ చేయని వాటరు, అలాగే ఎవ్వరూ యూస్ చేయని పసుపు కుంకుమ నాకు కావాలి లక్ష్మణ అని అడిగితే లక్ష్మణుడు ఆ కొండపైన నిల్చొని ఎదురుగా ఉన్న పెద్ద బండకి బాణంతో కొడితే ఆ కొండల నుంచి వచ్చిన వాటరే ఈ వాటర్ అనమాట. అందుకే దీన్ని sitammavagu అంటారంట. సో అలాగే ఆ కొండ నుంచి వచ్చిన రాళ్ళల్లో నుంచి వచ్చిన పసుపు కుంకుమే అమ్మవారు యూస్ చేసేవారంట. సో అక్కడికి వెళ్తే మీకు ఆ రాళ్ళు, పసుపు కుంకుమ రాళ్ళు కూడా మీకు ఇస్తారు. ఇది చ నాకైతే ఇది చాలా నచ్చింది అనమాట ఈ ప్లేసు. ఎందుకంటే వాళ్ళకు ఆల్మోస్ట్ అన్ని గుర్తులు ఇంకా ఉన్నాయన్నమాట అక్కడ. అమ్మవారు ఆరేసుకున్న ఇరవై అడుగుల చీర, అప్పట్లో ఇరవై అడుగుల చీర కట్టేవారంట. సో ఆ చీర గుర్తులు, అలాగే రాముల వారి పై వస్త్రము ఆరేసుకున్న గుర్తులు, అలాగే వాళ్ళు కలిసి తిన్న రాతి రాతి మీద ఒక ప్లేట్ లాగా చేసుకొని దాంట్లో కలిసి తినేవాళ్ళంట, అది అది గుర్తులు. అలాగే టైంపాస్ కోసం వాళ్ళు ఆటలు ఆడిన చింతగింజల ఆట ఆడిన కూడా ఉందన్నమాట అక్కడ. సో వాళ్ళు కలిసి కూర్చున్న ప్లేస్. అలాగే అమ్మవారు ఈ వాగులో స్నానం చేస్తుంటే రాముల వారు ఆ చైర్ పైన కూర్చొని, ఆ రాయిలాగా ఉంది కదా, చైర్ లాగా ఉంది కదా, దాని మీద కూర్చొని కాపలా కాసేవారు అనమాట. సో ఇలా అన్ని గుర్తులు ఉన్నాయండి. ఇది గోదావరి వాటర్ కాదండి ఇది, ఎందుకంటే అమ్మవారు ముందే చెప్పారు ఎవ్వరు యూస్ చేయని వాటర్ అనమాట. సో అందుకే ఇది ఎప్పుడు వా ఎండాకాలమైన వానాకాలమైన ఈ వాటర్ అనేది ఎప్పుడు ఇలాగే ఉంటుందంట. సో అందుకే నాకు చాలా మంచి అనిపించింది ఇది. అసలు అప్పటి గుర్తులు ఇంకా ఉన్నాయంటే. సో ఇక్కడ ఏంటంటే శూర్పణఖ ఉంటుంది కదా, ఆమె ఈ ఇక్కడ నుంచే చూసింది అని అంటున్నారు అక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఈ స్టోన్స్ అని ఏం చేస్తున్నారంటే అందులోకించి మూడు స్టోన్స్ తీసుకొని రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణునికి వచ్చిన కష్టాలు మాకు మాకు అని మా పిల్లలకు కానీ ఎవ్వరికి రావద్దు అని ఎవ్వ అని మనం వెనకాల ఎడమ చేత్తోని బయట వెనకకు పడేయాలన్నమాట. సో అలా చేస్తే ఏ కష్టాలు మనకి దరిచేరవని అలా నమ్మకం అనమాట. సో అక్కడ ఉన్న అందరూ చేస్తున్నారు, మేము కూడా చేసాము. సో ఇదండి sitammavagu ఇంకా parnasala. ఈరోజైతే sitammavagu parnasala అయితే ఇలా జరిగిపోయిందనమాట. సో ఇక్కడ నుంచి మేము చిన్న అరుణాచలం వెళ్ళామన్నమాట. సో అది కూడా ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. సో అది నా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. Thank you, thanks for watching this video. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.